జయశంకర్ జిల్లా రేగుండ మండల కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇపకాయ నర్సయ్య మీడియా కార్యక్రమం నిర్వహించి నిన్న ఎనిమిది కాల్వ మా ఎమ్మెల్యే గండ్ర సత్యారాయణరావు రైతులకు చేస్తున్న అభివృద్ధిపై కాల్వ పనులపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇచ్చిన ప్రెస్ సరికాదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నరసయ్య మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి ఆస్తుల కోసం పార్టీ మారాడు కార్యకర్తలకు అన్యాయం చేశాడని మీ వద్ద నుండి నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చారన్నారు అభివృద్ధి ఎక్కడ ఉందన్నారు కార్యక్రమంలో జిల్లా మార్కెట్ చైర్మన్ కృష్ణయ్య పిఎస్సిఎస్ చైర్మన్ నడిపెల్లి విజన్ రావు మేకల భిక్షపతి పున్నం రవి వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ వెంటాల వెంకటస్వామి రవీందర్ నాయక్ గంగుల రమణారెడ్డి నిమ్మల విజేందర్ శ్రీనివాసు మండల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నిన్న టిఆర్ఎస్ బిఆర్ఎస్ కార్యకర్తలు అవాకులు చవాకులు మాట్లాడినటువంటి సందర్భం కినాల్ ద్వారా వచ్చినటువంటి మా ప్రియతమ నాయకుడు గణరాజ్ సత్యన్నయ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమంపై మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టి మరి రమణారెడ్డి గారిని మరి ఏం చేశారు మీరు అని చెప్పి మేము అడగడం జరిగింది దాని విషయంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలు మరి అదే ఇంగ మహేందర్ కానీ మరి అంగం రాజేందర్ గారు కానీ అధ్యక్షుడా మీరు ఏ పార్టీలో స్టార్టింగ్ నుంచి ఏ పార్టీలో ఉన్నారు ఏ పార్టీలో నుంచోళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇదే గండ్ర రమణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండనేది వాస్తవం కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి మరి నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేక నీకు చేతగాక మరి నువ్వు దేనికోసం మేము నీ గుట్టలు చెట్ల నీ గుట్టల కోసము నీ పుట్టల కోసము వాటి కోసమో వీటి కోసమో నీ అభివృద్ధి కార్యక్రమం పోయి నీ భూములు జాగాలు కోసం పోయి నువ్వు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రమించినటువంటి వాళ్ళను విడిచిపెట్టి పోయి నువ్వు ఈరోజు పోయి ఏ ఏ ఒక్కరిని ఉద్ధరించినవో మీరు చెప్పాలి ఫస్ట్ మేము నీ ఎంబడి ఉండి మేము కార్యకర్తలకు ఉండి మీకు అన్ని విధాల ఓట్లు కానీ ప్రతిదీ చేసుకుంటూ వచ్చినాం మేము ఈరోజు మిమ్మల్ని నేను ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఏ అభివృద్ధి చేయలేదు మీరు అని చెప్పి నిజంగా అభివృద్ధి చేయలేదు కాబట్టి నిజం నిజం నిజంగా చెప్తాం అభివృద్ధి చేయకపోతే చేయలేదని చెప్పినాం కానీ ఈరోజు మా సత్తెన అభివృద్ధి నాయకుడు అభివృద్ధి ప్రదాత అందుకోసమే నీ దగ్గర ఉన్న కార్యకర్తలు నీకు దగ్గర కో కొలలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము కూడా అందరం ఉన్నాం నీ దగ్గర మరి నీ ఎంబడి ఉన్న కార్యకర్తలు మా సత్తనతో ఎందుకు వచ్చింది మరి అభివృద్ధి ప్రదాత ఎవరో ఒకసారి గుర్తుపెట్టుకోండి నాలుగు పిలికలు ఉన్నాయి మీ నాలుగురే ఉన్నారు మీరు ఇప్పుడు మరి వంద ఉన్న కార్యకర్త నాయకుడి నువ్వు ఈరోజు నాలుగు పిలికలు పెట్టుకొని మమ్మల్ని అంటే ఎట్లా చెప్పండి మరి మీరే అభివృద్ధి ప్రదాతలు అయితే మీరే రైతులకు అన్ని విధాలా చేసినటువంటి కార్య నాయకుడివే అయితే అన్ని విధాలు చేసిన ప్రజలకు సంక్షేమ పథకాలు అన్ని పెడితే మరి నీ ఎంబడి ఈ నాయకులు ఎందుకు ఉండరు మా సత్తన్న దగ్గర ఎందుకు వచ్చినో మరి గుర్తు పెట్టుకోండి అది అనేటప్పుడు మా సత్తన్న నాయకుడు నేను మా సత్తెన్న దగ్గర ఏం లేదు నాయకుడి దగ్గర ఏం లేదు అని చెప్పి ప్రయోగాలు పలుకుతున్న హింగమహేందర్ గారు మరి నీకేమున్నదో చెప్పు నీ కాడ నీ నీకేమి మీ నలుగురే ఉన్నారు ఇక మరి మీ నలుగురితో ఏం అభివృద్ధి జరిగేది సాధ్యమవుతుంది ఇప్పటికన్నా గుర్తుపెట్టుకోండి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని రమణ రెడ్డి గారు మీరు కూడా ఈ నలుగురిని ఇసుకొలిపి మా సత్తలను ఏదో రకంగా బురద ఆలోచన చేస్తే మాత్రం ఊరుకునే లేదు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి ఈ నలుగురితోనే మీ నలుగురితో అభివృద్ధి సాధ్యం కాదు సముద్రం ఇది కాంగ్రెస్ పార్టీ సముద్రం సముద్రాన్ని వదిలిపెట్టి పోయినవును నువ్వు మోసం చేసినావు కార్యకర్తలు మోసం చేసింది నువ్వు నువ్వు దగ్గులు బాజీవి నీ ఆస్తుల కోసం నీ ఐశ్వర్యాల కోసం నీ కోసం పోయినవు నువ్వు ప్రజలను వదిలిపెట్టి రైతులను వదిలిపెట్టి ప్రజా సంక్షేమంలో వదిలిపెట్టి నీ ఆస్తుల కోసం నేను కాపాడుతారు కార్యకర్తలను ఉసుకొలిపి మా సత్యాన్ని మీద వదలదలే వివరణ చేస్తే మాత్రం ఊరుకునేది చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను